హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైటు కాకినాడ మున్సిపాలిటీ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. మున్సిపాలిటీ ఏరియా అంటే ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇదంతా సిటీ ఫ్రెండ్స్. యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు ఇది ఈ సైట్ గల ఫోటో అయితే ఫోటో కాదు, డైరెక్ట్గా వేరే ఫోటో పెట్టడం జరిగింది. అది కూడా మీకు క్లియర్గా ఎందుకు చెప్తున్నానంటే మీకు ఇబ్బంది కలగకుండా నేను ముందుగానే ఇన్ఫామ్ చేస్తున్నాను. ఈ సైటు ఎక్కడుందంటే ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగు, కొలతలు వచ్చేసరికి 24 45 120 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది. ప్రతాప్ నగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్, 120 గజాల్లో ఉంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే సిమెంట్ రోడ్డు, అది 80 అడుగుల రోడ్డు. దీని ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, అది 80 అడుగుల రోడ్డు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ప్రతాప్ నగర్ దుర్గమ్మ తల్లి గుడి దగ్గర నుంచి కేవలం నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. ప్రతాప్ నగర్ అంటే తెలియదు ఏం కాదు, కాకినాడ మున్సిపాలిటీ ఏరియా. దీనికి ఆనుకున్న రోడ్డు 80 అడుగుల రోడ్డు, కొలతలు 24 45. మంచి ప్రైమ్ లొకేషన్లో కూడా దొరుకుతుంది. అస్సలు రేటు కోసం కూడా ఆలోచించకండి. అలా గజం అయితే 59,000 చెప్తున్నారు. సారీ, గజం 59,000 చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. గజం 59,000 చెప్తున్నారు, మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది, రేట్ అయితే తగ్గుతారు. రేటు కోసం ఆలోచించకండి, రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. మీరు ముందుగా సైటు సౌత్ ఫేసింగ్ పడుతుంది, మనకు నచ్చుతుంది, పర్లేదు అనుకుంటే మాత్రం రండి, నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. సైట్ వదులుకోకండి, ఎందుకంటే 80 అడుగుల రోడ్డుకి ఆనుకుని అయితే ఈ సైట్ ఉంది. మంచి సైటు, మీకు నచ్చిన చిన్న ఇల్లు హాయిగా సంతోషంగా జీవించడానికి 120 గజాల్లో సైట్ దొరకడం అదృష్టం. కాబట్టి మీకు ఈ 120 గజాల్లో సైట్ సరిపోతుంది అనుకునే వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. Please subscribe Guru YouTube TV. Thank you, thank you so much.